మడి ఆంధ్రప్రదేశ్లో గానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో గానీ హైదరాబాద్ నగరాన్ని సమగ్రంగా అభివృద్ధి చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో పదకొండు కిలోమీటర్ల అత్యంత పొడవైన స్వర్గీయ పివి నరసింహారావు ఫ్లైఓవర్ను నిర్మితమైతే, మళ్లీ ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు కిలోమీటర్ల మేర రెండు అతి పొడవైన స్వర్గీయ డాక్టర్ మన్మోహన్ సింగ్ ఫ్లైఓవర్ను నిర్మించామని, తద్వారా తమకు తామే పోటీ అని నిర్మించుకున్నట్టయిందన్నారు. నూతనంగా నిర్మించిన ఆరాంఘర్ ఫ్లైఓవర్ను మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ, స్థానిక ఎమ్మెల్యేలు, మేయర్తో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. అలాగే చంద్రాయనగుట్ట నియోజకవర్గ పరిధిలో మూడు వందల ఒక కోట్లతో సివరేజ్ ప్రాజెక్టు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన సభను ఉద్దేశించి సీఎం మాట్లాడారు. ఆరాంఘర్ జూ పార్క్ ఫ్లైఓవర్ కు దివంగత ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ పేరు పెడుతున్నట్లు హర్ష ధ్వానాల మధ్య ముఖ్యమంత్రి ప్రకటించారు.